Peddapalli గ్రామంలో ఒక పెద్ద హోటల్ ఉంది. హోటల్ యజమాని సుబ్బయ్యకు పిల్లి పూస మీద చాలా ప్రేమ. ఇక హోటల్ గేటు దగ్గర భద్రతా గార్డు లాగా ఒక కుక్క, టైగర్ ఉంటుంది. సుబ్బయ్య హోటల్లో వచ్చే కస్టమర్లకు పిల్లి భోజనం రుచి చూసి రేటింగ్ ఇస్తుంది. అందుకే ఊర్లో అంతా పూస రేటింగ్ హోటల్ అని పిలుస్తారు. పిల్లి తిన్న తర్వాత మన్నికగా మ్యావ్ అంటే 5 స్టార్ రేటింగ్, చిన్న మ్యావ్ అంటే 3 స్టార్, గర్జించి పారిపోయితే 1 స్టార్. ఒకరోజు కొత్త కుక్ అబ్బయ్య హోటల్లో చేరాడు. అతను భయపడకుండా వండడం మొదలు పెట్టాడు. కాని ఈ పిల్లి మాత్రం చిన్న మ్యావ్ ఇచ్చి వెళ్ళిపోయింది. ఈ దెబ్బకి సుబ్బయ్య విసుగు చెందినా ఏదైనా రహస్యముందేమో అనుకుని కుక్క, టైగర్ ని పిలిచాడు. టైగర్ నిశ్శబ్దంగా ఆహారాన్ని వాసన చూసి మూలిగింది. దాని మూలుగుడు హింట్ ఇచ్చింది, ఇందులో ఏదో తేడా ఉంది అని. సుబ్బయ్య వెంటనే తన విశ్వాసాన్ని పిల్లి కుక్కలపై ఉంచి కొత్త కుక్ ఏమీ తేడా చేశాడో గమనించాడు. అసలు విషయం బయటపడింది, కుక్ నాసిరకం నూనె వాడుతున్నాడు. ఇక సుబ్బయ్య వెంటనే అతడిని హెచ్చరించి నాణ్యమైన పదార్థాలతో వండమని చెప్పాడు. ఆ తర్వాత పూస మళ్లీ 5 స్టార్ రేటింగ్ ఇచ్చింది. ఇక ఊర్లో అంతా మళ్లీ హోటల్కు క్యూ కట్టారు. మొరల్: నమ్మకమైన వాళ్లు ఎప్పుడూ హింట్స్ ఇస్తారు, వాటిని పట్టించుకుంటే విజయం మీదే. ఇది మీకు నచ్చిందా? MDM gaming Peddapalli Naresh. Friends, subscribe to my channel. Thanks for.